Hey guys, this is part 4 of the video. So మన లాస్ట్ వీడియోలో మనం ఏం చూసామంటే మనకి మిడిల్ వేర్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, అసలు what is the middleware, how to configure in Visual Studio అనే కాన్సెప్ట్స్ కోసం మనం అయితే చూసాం. సో ఈ పర్టికులర్ వీడియోలో మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నాం అంటే మన ఎంటిటీ ఫ్రేమ్వర్క్ కోర్ అని చెప్పి మీకు ఒక నేనైతే నా స్క్రీన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తాను. సో మీకు ఇక్కడ ఈఎఫ్ కోర్ అంటారు అనమాట వాటిని. మీకు మీ అందరికీ ఐడియా ఉండి ఉండొచ్చు, లేదంటే ఫస్ట్ టైం కాన్సెప్ట్ అయినా కూడా మనం ఈజీగా నేర్చుకోవచ్చు. ఇది ఈఎఫ్ కోర్ కదా. సో ఈఎఫ్ కోర్ని ఎంటిటీ ఫ్రేమ్వర్క్ కోర్ అని అంటారు. So my mouse is not also working properly, so I'm checking now. Okay, so this is EF core. Okay, entity framework core. అసలు ఎంటిటీ ఫ్రేమ్వర్క్కి ఏపీఐకి సంబంధం ఏంటంటే, ఈ ఎంటిటీ ఫ్రేమ్వర్క్ రాకన్నా ముందు బిఫోర్ వర్షన్స్లో ADO.NET అనేది ఉంటుండేది అనమాట. ADO.NET ఏంటి? కనెక్షన్ ఆఫ్ ASP.NET SQL సర్వర్కి మనకి కనెక్షన్ చేస్తుంది ADO.NET. కానీ ఇందులో ఎంటిటీ ఫ్రేమ్వర్క్ కోర్ అని చెప్పి ఒకటి ఇచ్చారన్నమాట. ఎంటిటీ ఫ్రేమ్వర్క్ కోర్లో మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది చాలా విషయాలు ఉన్నాయి. ఏపీఐ అంతా ఒక కాన్సెప్ట్ అంటే, సారీ, ఇదంతా ఏపీఐ అంతా ఒక కాన్సెప్ట్ అంటే ఈఎఫ్ కోర్ అనేది ఒక సెపరేట్ కాన్సెప్ట్. ఈ ఈఎఫ్ కోర్ గురించి ఒక 2-3 వీడియోస్ అయితే మనం చెయ్యాలి తప్పకుండా. ఎందుకంటే ఈ ఎంటిటీ ఫ్రేమ్వర్క్లో మనం డీబీ కాంటెక్స్ట్ అనే ఒక న్యూగెట్ మేనేజర్లో ఉంటుంది ఈ ప్యాకేజ్ని మనం యూజ్ చేస్తాం. అసలు what is DB context అంటే, DB context means this is the bridge between application and database అనమాట. సో ఏం లేదు, మన డేటాబేస్కి మనకి అంటే లైక్ యూజర్ అంటే క్లయింట్ కానీ యూజర్ కానీ మనకి యూఏలో ఏదైనా ఇంటర్ఫేసెస్ నుంచి ఇచ్చిన తర్వాత అవి డేటాబేస్లో సేవ్ అవ్వాలి కదా, లేదు అంటే అవన్నీ ఫెచ్ చేస్తున్నప్పుడు డేటాబేసెస్ నుంచి రావాలి కదా. సో ఇవన్నీ యాక్షన్స్ జరిగింది ఈ డీబీ కాంటెక్స్ట్ అనేది ఒక ప్రాసెస్ ఉందన్నమాట. ఈ డీబీ కాంటెక్స్ట్లో మనకి డీబీ కాంటెక్స్ట్ ఆప్షన్స్ అని, డీబీ సెట్ అని, మైగ్రేషన్స్ అని ఇలా సెపరేట్ సెపరేట్ టాపిక్స్ ఉన్నాయన్నమాట. ఈ డీబీ సెట్ గురించి అండ్ ఆల్సో డీబీ కాంటెక్స్ట్ గురించి ఈ పర్టికులర్ వీడియోలో చూస్తాం. థియరిటికల్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ ఆల్సో ప్రాక్టికల్గా కూడా మీ అందరికీ చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను విజువల్ స్టూడియోలోకి వెళ్తున్నా. విజువల్ స్టూడియోలో ఇది మనకి టెస్టింగ్ ఏపీఐ. సో ఓకేనా, ఏపీఐలోనే ఉన్నాను నేను, ఎంవీసీలోకి అయితే మిమ్మల్ని తీసుకెళ్ళలేదు, ఓన్లీ ఏపీఐలో ఉన్నాను ఫర్ now. ఇక్కడ మనం ఫస్ట్ డీబీ కాంటెక్స్ట్ని మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేద్దాం. డీబీ కాంటెక్స్ట్ని ఇంప్లిమెంట్ చేసే కన్నా ముందు ఇక్కడ నేను ఒక ఫోల్డర్ని క్రియేట్ చేసుకుంటున్నాను. So it's not working properly, why I'm checking, 1 minute.
So okay, now working fine. Now testing DDC ఇక్కడ నేనైతే యాడ్ అవుతుంది కదా, యాడ్ దాంట్లో ఒక న్యూ ఫోల్డర్ని అయితే క్రియేట్ చేస్తాను. ఇది అంతా డేటాబేస్కి సంబంధించింది కాబట్టి నేను దీనికి నేమ్ డేటాబేస్ అనే ఒక just this is the folder, ఎలాంటి సిఎస్ ఫైల్ కాదు. ఇప్పుడు ఇన్సైడ్ డేటాబేస్లో నేను ఏం చేస్తానంటే ఇక్కడ యాడ్ అని ఉంది కదా, యాడ్ వచ్చి ఇక్కడ క్లాస్ అని ఉంది చూసారా, క్లాస్ మీద క్లిక్ చేస్తే ఒక క్లాసా ఇంటర్ఫేసా లేదంటే కోడ్ ఫైల్ అని అడుగుతుంది. ఇక్కడ నేను క్లాస్ మీద క్లిక్ చేసి ఇది ఏంటి, దీనికి మనకి అప్లికేషన్కి సంబంధించింది కదా, అప్లికేషన్ డిబి అనేది అయితే నేను పెడుతున్నా. ఇది క్లాస్లో ఉంది కాబట్టి ఇక్కడ మనం .cs అనేది ఇవ్వకపోయినా డిఫాల్ట్గా అది క్లాస్ కాబట్టి మనకి యాడ్ అని క్లిక్ చేసాం అనుకోండి, డిఫాల్ట్గా సిఎస్ ఫైల్ అనేది వస్తుంది. ఈ సిఎస్ ఫైల్లోకి మనం డిబి కాంటెక్స్ట్ని మనం చేయాలి. సో డిబి కాంటెక్స్ట్ అనేది మన దాంట్లో లేదు. ఒకసారి దీని ఇంటెలిజెన్స్ కంట్రోల్ డాట్ అనే దాని మీద క్లిక్ చేస్తే దీని ఇంటెలిజెన్స్ చూసారా, ఇది install package Microsoft Entity Framework Core అనేది వచ్చింది. సో మనకి ప్యాకేజెస్ అన్ని ఎక్కడ ఉంటాయంటే డిపెండెన్సీస్లో ఇక్కడ ఉన్నాయి చూసారా. ప్యాకేజెస్లో ప్రజెంట్ ఏమున్నాయి, ASP.NET Core, ASP ఇదేదో సంథింగ్ ASP.NET Core ఉంది. ఇప్పుడు మనం ప్యాకేజెస్ డౌన్లోడ్ చేయాలంటే టూల్స్లోకి వెళ్ళి ఇక్కడ చూసారా, NuGet package manager and package manage console, manage packages solution, package manager. So నేను మేనేజ్ న్యూగెట్ ప్యాకేజ్ మేనేజర్లోకి అయితే వెళ్తున్నా. సో ఇక్కడైతే బ్రౌజరు డిఫాల్ట్గా ఇన్స్టాల్డ్ దానిలోకి వచ్చింది. ఇక్కడ ఏదైతే ఇన్స్టాల్ చేసి కనబడ్డాయో అవే ఇక్కడ మనకు కనబడుతున్నాయి చూడండి, ఓకేనా. ఇప్పుడు బ్రౌజర్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఏం అడుగుతుంది, entity framework core అడుగుతుంది కదా. సో ఫ్రేమ్వర్క్ అని కొడతాను, ఎంటిటీ. సో ఇది మనకి ఎలా అంటే ప్లే స్టోర్ ఉంటుంది కదా, ప్లే స్టోర్లో ఎలా అయితే మనం యూజ్ చేస్తామో అలాగే ఇది ఒక ప్యాకేజ్ అనమాట, Microsoft Entity Framework Core. And దీన్ని ఈ రెండింటికి చెక్ పెట్టి ఇది చూసారు లేటెస్ట్ వచ్చి 8 ఉంది. 8 కాకుండా నేను ప్రాజెక్ట్ ఇందులో సెలెక్ట్ చేసుకున్నాను 7లో చేసుకున్నాను కాబట్టి సో నేను దీన్ని 7లోకి పెట్టాలనుకుంటున్నాను. ఓకే, ఇది 7 వర్షన్ తగ్గట్టుగా నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ చూసారా ప్యాకేజ్ మేనేజర్ ఇక్కడ 1 by 1 మనకి ఇలాగ అవుతూ ఉంటాయి. సో అయిన తర్వాత ఇక్కడ చూసారా I accept అని దాని మీద క్లిక్ చేసినట్లయితే the package DB instances ఇది ఓకే, ఇది నో ప్రాబ్లం. I accept దాని మీద క్లిక్ చేసి సో బిఫోర్ that మనం ఒక్కసారి ఈ ఎర్ర వచ్చింది కదా, సో ఒక్కసారి దీన్ని అయితే మనం రిమూవ్ చేద్దాం. రిమూవ్ చేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ న్యూ గెట్ ప్యాకేజ్ మేనేజర్లోకి వెళ్ళి, సో ఇప్పుడు ఎందుకు అవ్వదు. సో ఈ ప్యాకేజ్ అయితే ఇన్స్టాల్ అయింది. సో అది తీసినందుకు అవ్వలేదు, ఆల్రెడీ ముందే అన్ఇన్స్టాల్ అయిపోయింది. సో అయిపోయిన తర్వాత ఇప్పుడు కోర్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ప్రాజెక్ట్లోకి వెళ్తున్నాను. ప్రాజెక్ట్లోకి వెళ్ళి అప్లికేషన్ డీబీలోకి వెళ్ళి ఇక్కడ నేను ఇప్పుడు ఏంటి డీబీ కాంటెక్స్ట్ కదా, డీబీ కాంటెక్స్ట్ని నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. సో దీన్ని ఇక్కడ కంట్రోల్ డాట్ మీద క్లిక్ చేసామనుకో, ఇది చూసారా ఇక్కడ లాస్ట్ టైం మనకి ఏం చూపించింది, ఇన్స్టాల్ ప్యాకేజ్ అని చూపించింది. ఇప్పుడు ఇన్స్టాల్ ప్యాకేజ్ అని చూపించకుండా మైక్రోసాఫ్ట్ Entity Framework core అనేది ఇచ్చింది కదా. సో ఇది కనుక మనకు చేసుకున్నట్లయితే ఇక్కడ చూసారా ఇక్కడ ఇది వచ్చింది. మనం ఎలా కాకపోయినా డైరెక్ట్గా మనం యూజింగ్ స్టేట్మెంట్ వాడి మనం యూజ్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం ఎలా కూడా వాడేసుకోవచ్చు అనమాట. సో ఇన్సైడ్లో మనకు ఒక కన్స్ట్రక్టర్ వాడాలి. కన్స్ట్రక్టర్కి ఏంటి, CTOR అని పెట్టి ట్యాబ్ క్లిక్ చేసామంటే కన్స్ట్రక్టర్ ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతుంది. కానీ మీ అందరికీ కూడా మనకి ఫ్రమ్ స్క్రాచ్ నుంచి నేను రాయాలనుకుంటున్నాను కాబట్టి సో ఇలా ఈ విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఇందులోకి ఏం చేస్తానంటే డీబీ కాంటెక్స్ట్ ఆప్షన్స్ అని ఒక మెథడ్ అయితే ఉంటుంది అనమాట. సో దానికోసం మనం ఒక్క నిమిషం, సో ఇక్కడ డీబీ కాంటెక్స్ట్ ఆప్షన్స్ అనేది అయితే రాస్తున్నాను. డీబీ ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంటుంది, మనకేం భయపడక్కర్లేదు. డీబీ కాంటెక్స్ట్ ఆప్షన్స్ ఇక్కడ చూసారా, ఇక్కడ చూసుకున్నట్లయితే డీబీ కాంటెక్స్ట్ ఇది కూడా ఎందులోంచి వస్తుంది, మైక్రోసాఫ్ట్ ఎంటిటీ కోర్లో నుంచి ఉంది. సో దీని మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత దీనికి నేను ఒక ఆప్షన్స్ అని ఒక పేరు పెట్టుకున్నాను. It would be anything, it would be fine అనమాట. సో దీనికి నేను బేస్లోకి కావాలని చెప్పి సారీ బేస్ అని కొట్టి దీనికి బేస్లోకి మనం ఇక్కడ ఏదైతే ఆప్షన్స్ ఇచ్చామో ఇక్కడ చూసారా, బేస్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే సారీ ఇక్కడ DB configuration class configuration builder method will be called to configure the database and other options. So base అని ఇచ్చి అదర్ ఆప్షన్స్ అని ఒక ఇచ్చామనుకోండి. సో ఇది ఎక్కడి నుంచి తీసుకుంటుంది అంటే ఈ డీబీ కాంటెక్స్ట్ అనే బేస్ క్లాస్ నుంచి తీసుకొస్తుంది. ఇప్పుడు దీనికి మనం ఏం చేద్దాం అంటే సో బేస్ అని వచ్చింది కదా, సో బేస్లోకి మనం డీబీ కాంటెక్స్ట్ అనే కాకుండా ఈ ఆప్షన్స్ని ఇందులో పేస్ట్ చేద్దాం. ఫైన్. ఇప్పుడు మనకి ఈ డీబీ కాంటెక్స్ట్ అనే ఒక ఆప్షన్ ఫిల్ అయితే అయిపోయింది. సో యాప్ డీబీ కాంటెక్స్ట్ ఇక్కడైతే ఈ డీబీ కాంటెక్స్ట్కి అయితే మనం క్లియర్ కట్ చేసాం. కానీ మనం ఈ డీబీ దేనికో దానికి మ్యాప్ అయి ఉండాలి కదా. మ్యాప్ అవ్వాలంటే ఫస్ట్ యాప్ సెట్టింగ్.jsonలో మనకి ఇక్కడ ఏ డీబీని ఫైండ్ అవుట్ చేయాలని, దీనికి ప్రీ రిక్వెస్ట్ ఏంటంటే మనం ఎస్క్యూఎల్ డెవలపర్ని మనం కాన్ఫిగర్ చేసుకుని ఉండాలి. సో నేను ఇప్పుడు ఎస్క్యూఎల్ డెవలపర్ని ఓపెన్ చేస్తున్నాను. ఇది మన ఎస్క్యూఎల్ డెవలపర్, అది నేను ఇన్స్టాల్ చేసిన ఎస్క్యూఎల్ డెవలపర్. సో నేను దీన్ని ఏం చేస్తానంటే ఫస్ట్ డిస్కనెక్ట్ చేయడానికి నేను దీని మీద క్లిక్ చేసి డిస్కనెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు డిస్కనెక్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ నేను కనెక్ట్ చేయాలి కదా డేటాబేస్ ఇంజిన్. సో ఇక్కడ చూసారా, సర్వర్ నేమ్ అనేది వచ్చింది, తేజబాయ్ అని నా పేరు వచ్చింది. ఇది విండోస్ అథెంటికేషన్ అంటే యూజర్ డిఫాల్ట్గా మనకి ఎలాంటి బయట పెయిడ్ అయితే కాదు, ఇది ఫ్రీ సర్వీస్. మీకు ఇది ఎస్క్యూఎల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలియకపోతే ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, వీడియోస్లో కూడా మీరు ఫాలో అయితే అవ్వచ్చు అనమాట. ఈ ఎస్క్యూఎల్ డెవలపర్లకి ఇలా డౌన్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలాగే ఉంచండి, దీన్ని లాగిన్ చేయకండి. సో ఇప్పుడు నేను testing.123కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం డీబీని కాన్ఫిగర్ చేస్తున్నాం కాబట్టి దీనికి it would be anything. నేనైతే కనెక్షన్ స్ట్రింగ్ అని అయితే పెడుతున్నాను. కనెక్షన్ స్ట్రింగ్ అనేది పెట్టిన తర్వాత చూసారా ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి మనకి డబల్ కోట్స్లో విత్ ఇన్ కర్లీ బ్రాకెట్స్లో ఉన్నాయన్నమాట. విత్ ఇన్ కర్లీ బ్రాకెట్స్ ఇక్కడ చూసారా లాగ్ లెవెల్ అనేది కర్లీ కోట్స్లో విత్ ఇన్ కర్లీ కోట్స్లో డిఫాల్ట్ అనే ఒక మెథడ్లో ఇదైతే ఉంది కదా. సో అలాగే మనం ఇక్కడ నేను ఇక్కడ ఏం రాస్తానంటే డిఫాల్ట్ FULT default connection అని ఒకటి రాసుకుంటున్నాను. Default connection it would be semicolon ఇచ్చిన తర్వాత ఇది ఏం చేసిందంటే డబుల్ కోట్స్లో మనకి ఏ డీబీ కనెక్ట్ అవ్వాలి అని చెప్పి చేస్తాం అనమాట. సో ఏ డీబీ కనెక్ట్ అవ్వాలని ఇచ్చినప్పుడు ఇక్కడ మనకు ఫస్ట్ సర్వర్ అనేది ఉంటుంది కదా, ఆ సర్వర్ని మనం ఇక్కడ డిఫైన్ చేయాలి. ఆ సర్వర్ నా సర్వర్ నేమ్ ఏంటి, తేజబాయ్ కదా. మనం ఎప్పుడు కూడా ఇలాంటి సర్వర్ నేమ్స్ ఇచ్చినప్పుడు ఇలా మనకి కాపీ పేస్ట్ లాగే మనం చేయాలి. దాని తర్వాత మనకి ఇక్కడ డేటాబేస్ డేటాబేస్ అనేది ఇచ్చిన తర్వాత మనం ఏ డేటాబేస్ని మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇప్పుడు ఇది నేను కాన్ఫిగర్ చేస్తున్నాను. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ నాకు సెవరల్ డేటాబేసెస్ ఉన్నాయి కదా, నేను ఇక్కడ కోడ్ పల్స్ అనేది ఉంది కదా, ఈ కోడ్ పల్స్ అనే డేటాబేస్ని ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ మళ్ళీ ట్రస్టెడ్, ఎందుకంటే ఈ ట్రస్టెడ్ కనెక్షన్ లేదంటే అది మాల్వేర్ కనెక్షన్ అయి ఉండొచ్చు, లేదంటే ఇంకోటి ఏదైనా అవి ఉండొచ్చు. కాబట్టి ట్రస్టెడ్ కనెక్షన్ ఎప్పుడు ట్రూ ఉండాలి. ఇక్కడ ట్రస్ట్ సర్వర్ సర్టిఫికేట్ని కాపీ చేసిన తర్వాత దీనికి ట్రూ అని అయితే ఇస్తున్నాను అనమాట. ఓకేనా. సో దీనికి ట్రస్టెడ్ కనెక్షన్ ట్రూ అండ్ ఇది ఇచ్చాను. సో ఫర్ సపోజ్ ఇప్పటికి మనకి డేటా కనెక్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో సర్వర్ అనేది తేజబాయ్, ఇది నాది. ఓకే, నా ఎస్క్యూఎల్ సర్వర్ యొక్క కనెక్షన్. ఓకే, మనకి ఒకవేళ మీరు ఎస్క్యూఎల్ కనెక్షన్లో ఇప్పుడు ఇక్కడ దీన్ని డిస్కనెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక పాపప్ వస్తుంది కదా లాగిన్ అవ్వమని. ఇప్పుడు నేను కనెక్ట్ చేస్తున్నాను. కనెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూసారా, విండోస్ అథెంటికేషన్ కాకుండా ఎస్క్యూఎల్ సర్వర్ అథెంటికేషన్ అయితే లాగిన్ పాస్వర్డ్ కూడా అడుగుతుంది. దీనికి మళ్ళీ ఒక సర్వర్స్ వాటికి కావాలి. దానికి ఈ విండోస్ అథెంటికేషన్కి అయితే ఎటువంటి పాస్వర్డ్లు ఏం అవసరం లేదు. డైరెక్ట్గా మన సర్వర్ నేమ్ ఇచ్చి డేటాబేస్ ఏ డేటాబేస్లో ఉండాలి, trusted connection, trusted server certification. So వీటిని కనుక మనం ఇచ్చుకున్నట్లయితే సేవ్ చేస్తున్నా. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మనం మీకేం చెప్పాను, program.cs అనేది మనకి entry point of the application అని చెప్పాను కదా. సో ఈ ఎంట్రీ పాయింట్ ఆఫ్ the అప్లికేషన్లో మనం వాటిని కాన్ఫిగర్ చేయాలి. ఓకే, ఎలా కాన్ఫిగర్ చేయాలంటే సో ఇక్కడ సర్వీసెస్, ఈ ప్రోగ్రామ్ డేటాబేస్ అనేది ఒక సర్వీస్ కాబట్టి దీంట్లో ఒక సర్వీస్ నేను పెడుతున్నా. ఇప్పుడు బిల్డర్ అనేది ఉంది, బిల్డర్ డాట్ సర్వీసెస్, బిల్డర్ డాట్ సర్వీసెస్లో మనకి ఇక్కడ ఏంటి యాడ్ డిబి కాంటెక్స్ట్ అనేది ఒక ఆప్షన్ ఉంది కదా. సో ఇందులో యాడ్ డిబి కాంటెక్స్ట్ పూల్ అని ఉంది, యాడ్ డిబి ఫ్యాక్టరీ ఉంది, పూల్ ఉంది. సో మనం బేసిక్గా యాప్ డిబి కాంటెక్స్ట్ అనే దాన్నే యూజ్ చేస్తాం. యాప్ డిబి కాంటెక్స్ట్లో మనకి ఆల్రెడీ మనకి సో మనకి ఇక్కడ program.cs లో మనం దీన్ని కాన్ఫిగర్ చేయాలి కదా సర్వీసెస్ని. ఈ యాడ్ డిబి కాంటెక్స్ట్ అనేది కూడా వన్ ఆఫ్ the services కాబట్టి మనం program.cs లో మనం దాన్ని కాన్ఫిగర్ చేయాలి. ఆ program.cs లో builder dot services, okay, builder dot services dot మనకి ఇప్పుడు యాడ్ డిబి కాంటెక్స్ట్ అనేది ఒక పూల్, లేదంటే అది ఫ్యాక్టరీ, లేదంటే అది డిఫరెంట్ డిఫరెంట్. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే add DB context factory pool మనం అయితే ప్రజెంట్ అయితే ఇదే పెడదాం, యాప్ డిబి కాంటెక్స్ట్ పెట్టి. ఇందులో మనం ఆల్రెడీ ఇక్కడ డేటాబేస్కి సంబంధించిన అప్లికేషన్ డిబి అనేది అయితే ఉంచాం కదా. సో దీంట్లో అప్లికేషన్ డిబి అనేది అయితే ఉంది కదా. ఈ అప్లికేషన్ డిబి అది ఎక్కడి నుంచి వస్తుంది, టెస్టింగ్ 123 అని మన యాప్ నుంచి దాంట్లో ఒక డేటాబేస్ అని ఉంది కదా, డేటాబేస్లోకి మనం దీన్ని తీసుకుని వస్తున్నాం. సో ఇలా చేసుకున్నట్లయితే దీనికి ఒక వన్ ఆఫ్ the connection అనేది సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ఇంటెలిజెన్స్ లాగా ఒక లైన్ క్యూ లింక్ క్యూ క్వైరీ అనేది రాద్దాం. ఆప్షన్స్లో ఆప్షన్స్ అని ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆప్షన్స్లో ఆప్షన్స్ డాట్ యూజ్ ఎస్క్యూఎల్ అనేది మనకు ఒక మెథడ్ ఉంటుంది. ఈ యూజ్ ఎస్క్యూఎల్ రావాలంటే మనం ఎందుకు ఎస్క్యూఎల్ని చేస్తున్నాం కాబట్టి ఎస్క్యూఎల్ని యూజ్ చేయని చెప్పడానికి దీనికి మళ్ళీ ఇంకొక ప్యాకేజ్ డౌన్లోడ్ చేయాలి. ఓకే, దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ బ్రౌజర్లోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఎస్క్యూఎల్ సర్వర్ అనే ఒక ప్యాకేజ్ ఉంటుంది. ప్రతి దానికి ఒక్కొక్క ప్యాకేజ్ ఉంటుంది. ఇదిగో చూసారా ఎస్క్యూఎల్ సర్వరు, ఇది చూడండి మైక్రోసాఫ్ట్ ఎస్క్యూఎల్ సర్వరు. ఇది ఎంటిటీ ఫ్రేమ్వర్క్, మనం చేసిందంతా ఎంటిటీ ఫ్రేమ్వర్క్ కదా. సో ఇది పెట్టి ఫ్రేమ్వర్క్ వచ్చి 7 ఉండాలి కదా, 7కి పెట్టి ఇన్స్టాల్ చేశాను. సో ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తే గ్యారంటీ బిల్డ్ అవుతుంది. బిల్డ్ అయినప్పుడు బ్యాక్గ్రౌండ్లో మనకు ఒక ఎర్రర్ అనేది త్రో చేస్తుంది అనమాట. ఈ ఎర్రర్ త్రో చేసినప్పుడు ఏమవుతుందంటే, సో ఇన్స్టాల్ అయితే అవుతుంది. So it's take some time అనమాట. ఓకే, మనం చూస్తే ఇక్కడ నాకు I accept అనేది ఒక ఆప్షన్ అయితే వచ్చింది. I accept అనే దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం ఇందాక చెప్పాం కదా యాడ్ డిబి కాంటెక్స్ట్ అనేది ఎర్రర్ వచ్చింది, this fine. So install అయితే అవుతుంది. సో మనం చూద్దాం ఒకసారి. సో ఇప్పుడు కనుక ఇక్కడికి వచ్చినట్టయితే ఇన్స్టాల్ అయితే అయిపోయింది. ఇప్పుడు program.csలోకి వెళ్ళాం అనుకోండి, ఇప్పుడు మనకి ఇంటెలిజెన్స్ అనేది చూపిస్తుంది. యూజ్ SQL server ఇక్కడైతే చూసారా, ఇది చూసారు కదా, యూజ్ SQL server అనేది దాని మీద క్లిక్ చేస్తే మనకి చెప్పినట్లుగానే ఇంకొక బిల్డర్, అయ్యో బిల్డర్ డాట్ మనకి ఇక్కడ చూసారా లాగింగ్ ఎన్విరాన్మెంట్ కాన్ఫిగరేషన్. మనం ఇందులో కాన్ఫిగరేషన్ చేస్తున్నాం కాబట్టి కాన్ఫిగరేషన్ డాట్ మనకి ఇక్కడ గెట్ కనెక్షన్ స్ట్రింగ్ అనేది ఉంది కదా, గెట్ కనెక్షన్ స్ట్రింగ్. ఈ కనెక్షన్ స్ట్రింగ్ మనం ఏది ఇచ్చాం, ఇది డబుల్ కోట్స్లో ఉండాలి చెప్తున్నాను గ్యారంటీ. సో ఇది డబుల్ కోట్స్లో పెట్టాను. ఈ దేనికి ఇవ్వాలి, ఏ డీబీని కనెక్ట్ ఇవ్వాలి అంటే ఈ కనెక్షన్ స్ట్రింగ్ ఇవ్వాలి. ఇక్కడ డిఫాల్ట్ కనెక్షన్ అనేది మన దాన్ని కాబట్టి program.csలో ఇక్కడ కనెక్షన్ స్ట్రింగ్ మనదైతే ఇచ్చాను అనమాట. సో ఇప్పుడు సేవ్ చేస్తున్నా. సేవ్ చేస్తే మనకి ఎలాంటి ఎర్రర్స్ ఏమి రాకపోతే సక్సెస్ఫుల్గా ఇది అయినట్టే. ఓకే, ఇది మనకి కావాల్సింది అనమాట. సో ఇప్పుడు మీకు ఇంకొక డౌట్ వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు మనకి కనుక చూసుకున్నట్లయితే యాప్ డీబీ కాంటెక్స్ట్లో డీబీని కనెక్ట్ చేసాం, కోడ్ పల్స్ అనే ఒక దీనికి వెళ్ళాం. కోడ్ పల్స్ అనే దాంట్లో దీంట్లో చాలా డేటాబేస్, చాలా టేబుల్స్ ఉన్నాయి కదా, చాలా డేటాబేసెస్ ఉన్నాయి కదా. ఈ కోడ్ పల్స్లో ఏది అవ్వాలి, ఏ టేబుల్స్ అవ్వాలి అనుకుంటే మనకు దాన్ని ఇక్కడ డీబీ సెట్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. దీంట్లో ఈ కన్స్ట్రక్షన్ నుంచి బయటికి వచ్చిన తర్వాత పబ్లిక్, ఓకే, పబ్లిక్ DB set. Okay, చూసారా ఇంటెలిజెన్స్ వచ్చేసింది. ఈ డీబీ సెట్ అనే ఒక ఆప్షన్ ఇచ్చి మనకి దీనికి ఏదైనా ఒక ఎంటిటీస్ అనమాట. ఈ చెప్పాను కదా ఎంటిటీ ఫ్రేమ్వర్క్ అని, ఈ ఎంటిటీ ఫ్రేమ్వర్క్లో మనం ఏదైనా ఒక స్ట్రక్చర్ ఇవ్వాలన్నమాట. లైక్ ఇప్పుడు నేను ఇస్తున్నాను చూడండి, దీనికి ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుంటున్నాను. దీనికి ఏమని పెట్టుకుంటానంటే పేరు మోడల్ అని అయితే పెట్టుకుంటాను. ఓకే, మోడల్ అని పెట్టుకున్న తర్వాత దీంట్లో నేను ఒక సిఎస్ ఫైల్ని యాడ్ చేస్తాను. యాడ్ సిఎస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే జస్ట్ ఇది మనకి చెప్పేదానికి కాబట్టి ఎంప్లాయీస్ అనేది నేను పెడతాను అనమాట. ఎంప్లాయీస్ అనేది ఒకటి పెట్టి దీనికి యాడ్ అనే బటన్ మీద క్లిక్ చేస్తా. ఈ యాడ్ అనే బటన్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడైతే చూడండి, ఇదంతా కూడా జస్ట్ టెస్టింగ్ పర్పస్, మనం ఎలాంటి ప్రాజెక్ట్ని చేయట్లేదు, జస్ట్ మీకు అర్థం కావాలని చెప్పి మనం అయితే చెప్తున్నాను. సో ఎంప్లాయీస్కి ప్రతి ఎంప్లాయీకి ఒక ఈ ఐడి ఉంటుంది కదా, సో ఐడి ఉంటుంది, ప్రతి ఎంప్లాయీకి ఒక నేమ్ ఉంటుంది, అలాగే ప్రతి ఎంప్లాయీకి ఒక ఎంప్లాయీ ఐడి ఉంటుంది. సో అతని యొక్క ఏజ్ కూడా ఉంటుంది కదా. సో పబ్లిక్ స్ట్రింగ్ ఏజ్ అనేది అయితే పెడతా. ఏజ్ అనేది ఎప్పుడు స్ట్రింగ్ ఉండదు కదా, సో మేక్ షూర్ మీరు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ కాకుండా చూడాలి. సో ఇది ఇంటీజర్. ఇంటీజర్ అయిన తర్వాత దీన్ని సేవ్ చేస్తున్నా. సో ఏ టేబుల్ అవ్వాలి అంటే నేను ఈ ఎంప్లాయీస్ ఉంది కదా, దీన్ని program.cs application.cs employee డేటాబేస్లో అప్లికేషన్ డీబీ ఉంది కదా, ఇక్కడ నేను ఈ డీబీ సెట్లో నేను ఇక్కడ దీన్ని మెన్షన్ చేస్తాను అనమాట. ఇది చూసారు, ఈ ఎంప్లాయీస్ ఎక్కడి నుంచి వచ్చింది, టెస్టింగ్ 123 మోడల్లో ఉన్న ఎంప్లాయీస్ నుంచి అయితే వచ్చింది. సో ఈ టేబుల్ ఎంప్లాయీస్ కదా, ఇక్కడ టేబుల్ నేమ్, ఇక్కడ ఏదైతే నేమ్ ఇస్తామో ఆ నేమ్తోనే ఎస్క్యూఎల్లో ఇది అవుతుంది. సో అదంతా కూడా ఇక్కడ ఎంప్లాయీస్ అనేది ఉంది కదా, ఈ ఎంప్లాయీస్ అనేది ఒక టేబుల్ నేమ్ కింద క్రియేట్ అవుతుంది. సో మేక్ షూర్ ఇక్కడ ఏది ఇస్తారో అదే టేబుల్ అవుతుంది కాబట్టి మీ ఎంటిటీ మోడల్ ఏదైతే ఉందో దాంతోనే మెన్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు సేవ్ చేశాను. సేవ్ చేసినంత మాత్రాన so no longer running. So already కొన్ని ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా నేను క్యాన్సిల్ చేసేస్తాను. ఇప్పుడు రన్ అనే దాని మీద క్లిక్ చేస్తున్నప్పుడు రన్ అయితే అయింది, స్వాగర్ రన్ అయింది, స్వాగర్ రన్ అయింది. కానీ ఎస్క్యూఎల్ డెవలపర్లో చెక్ చేస్తున్నాను, ఇది కోడ్ పల్స్ ఉంది, రీఫ్రెష్ చేశాను. ఇప్పుడు టేబుల్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చిన కేటగిరీస్ ఉంది, కానీ మనకు కావాల్సిన ఎంప్లాయీస్ లేదు కదా. ఎంప్లాయీస్ చేయాలి అంటే మనకి ఇక్కడ మైగ్రేషన్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ మైగ్రేషన్స్లో add migration, update database, remove migration, ఇలా కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో అయితే మనం మాట్లాడుకుంటాం, ఓకేనా. సో ఈ వీడియోని అయితే ఇక్కడ వరకు చూసినందుకు, మీరు ప్రీవియస్గా ఏదైనా మర్చిపోతే, అంటే ఈ వీడియోలో కొంచెం లెంత్ ఎక్కువైంది, కొన్ని లెంత్ ఎక్కువైనా కానీ కాన్సెప్ట్ అనేది క్లారిటీగా మీకు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ యాడ్ డీబీ కాంటెక్స్ట్ని అయితే మనం ఇంపోర్ట్ చేసుకున్నాం. అది ఎక్కడి నుంచి, న్యూగెట్ ప్యాకేజ్ మేనేజర్ నుంచి చేసుకున్నాం. ఈ యాప్.జెట్లో మనం ఏ కనెక్షన్ అవ్వాలి అని చెప్పాం, ఈ ప్రోగ్రామ్.సిఎస్లో వాటిని యాడ్ చేసుకున్నాం, అది చేసాం. కానీ డేటాబేస్లో ఇంకా డేటా టేబుల్ క్రియేట్ అవ్వలేదు. ఆ టేబుల్ క్రియేట్ అవ్వడానికి ఏం చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. So until then signing off, Teja bye.